సాధించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్స్ రియల్లీ అంటే సెంట్ పర్సెంట్ విజయం సాధించడం అనేది అన్హర్డ్ నేనైతే ఎక్కడ ఏమి లేదు ఎక్కడ వెళ్ళలేదు అంటే ఈవెన్ వరల్డ్ ఎక్కడైనా జరిగిందో లేదో నాకు తెలియదు కానీ ఇండియాలో మాత్రం ఎప్పుడు జరగలేదు అందులో ఇంత ట్వంటీ వన్ ఇస్ ఏ బిగ్ నెంబర్ ట్వంటీ వన్ టు ట్వంటీ వన్ కొట్టడం అంటే ఇంత ఎఫర్ట్ వెనకాల పదిహేడు సంవత్సరాల శ్రమ దాని వెనకాల ఉంది అది మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి శ్రమ ఈ విజయం మనందరం సాధించామంటే ఆయన పదిహేడు సంవత్సరాలు ఎంత మెంటల్గాను శారీరకంగాను ఎన్నో వ్యయప్రాయాసులు కోర్చి ఇలాగా ఒక అందరినీ ఒక విజయ పదవులు తీసుకొచ్చారంటే ఈజ్ ఎన్ అమేజింగ్ పర్సనాలిటీ అమేజింగ్ పర్సన్ అంటే నేను మీరందరూ ఎలాగా మీ మీ నియోజవర్గాల్లో పనిచేశారో మా అందరికీ అదృష్టం మాకు మా ఫ్రెండ్స్ చాలామందికి అదృష్టం ఏంటంటే మా ప్రెసిడెంట్ గారి నియోజవర్గంలో పనిచేసే అదృష్టం మాకు దొరికింది గ్రౌండ్ లెవెల్లో మన జనసేనని అభిమానించే వాళ్ళు కార్యకర్తలు వీరమహిళలు జనసైనికులు నాయకులు వాళ్ళ ఎంత ప్రేమ చూపించారంటే నేను ఆ పిఠాపురం ఫార్టీ ఫైవ్ డేస్ అనేది ఒక రిచింగ్ ఎక్స్పీరియన్స్ నా జీవితంలో చాలా నేర్చుకున్నాను చాలా బాధ్యత కూడా తెలిసింది నాకు అంటే ఇంతమంది ఒక్క వ్యక్తి వెనకాల నిలబడి చేశారు ఎవరు తప్పుగా అనుకోనంటే ఒకటే ఒక మాట ఈసారి ఈ ఎలక్షన్స్ మీరు అందరూ ఎంత శ్రమపడ్డారు వెరీ గుడ్ కానీ ఎలక్షన్ నడిపింది ఇద్దరే ఇద్దరు ఒకళ్ళు మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు మిగిలింది సామాన్యమైనటువంటి జన సైనికులు వీళ్ళు నడిపారు ఎందుకంటే కళ్ళారా చూసే నేను అక్కడ అసలు ఎవరు నాయకులు అనేవాళ్ళు లేరు అక్కడ నాయకుల నుంచి ఎవరూ పట్టించుకోలేదు ప్రతి వాళ్ళు ఎర్ర కండువా వేసుకోవటం చాలా అద్భుతంగా అంటే ఎంత ప్రేమగా ఆహ్వానించేవాళ్ళు అంటే ఆఖరికి లెవన్ ఇయర్స్ కిడ్ వాలంటీరింగ్ చేసి అందరికీ మజ్జిగ పంచుతున్నాడు మా స్నేహితుడు అజయ్ గారు వెళ్ళి సార్ సార్ మజ్జిగ చల్లగా ఉంటుంది సరే తాగిన తర్వాత ఊరికి అడిగాడు బాబు ఎవరికేమంటావు ఓటు అని గ్లాస్ గ్లాస్కి వెండి సార్ గ్లాస్కి వెండి పదకొండు సంవత్సరాలు కుర్రాడు వాడు రేపు పొద్దున్న పెద్ద అయితే ఇరవై తొమ్మిదిలో వాడు ఓటర్ అవుతాడు అంటే ఒక యువకుడు అవుతాడు అంటే అంత పెనిట్రేట్ అయ్యింది పిల్లలు పెద్దలు అంటే ఆయన్ని అఫ్కోర్సు మా మన ప్రెసిడెంట్ గారికి మేము ఇంత చేయాలి అని మాకు ఆలోచించే లోపుగా దానికి వంద రెట్లు ఆయన వెనకాల ప్లాన్ ఉంటుంది బ్రెయిన్లో అందుకని మేమేం చెప్ప ఇంత చేయాలని ఎంతో నమ్మకం పెట్టుకున్నారు మన మీద అలాగే మే మీ నియోజకవర్గాల్లో అలాగే ఎంపీ స్థాయిని కాన్స్టిట్యుయెన్సీస్లో మేము మీద ఎంతో ఎంతో నమ్మకం పెట్టుకున్నారు ఇరవై ఒక్క మంది ప్లస్ ఇద్దరు ఎంపీలు మీరు నథింగ్ బట్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రతినిధులు అంటే మేము మీలో పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటారు సో మీలో ఒక అంటే ఇంతకు ముందు జరిగిపోయిన ప్రభుత్వం మీద మనం విమర్శించాల్సిన అవసరం లేదు అందుకనే కాబట్టి మనల్ని ఎన్నుకున్నారు కాబట్టి మీరు ఒక బాధ్యతాయుతంగా అద్భుతమైన సర్వీస్ చేస్తే ఇవాళ మీ ఇరవై ఒక్క మంది ప్లస్ ఇద్దరు ఎంపీలు ఈ పార్టీని పొద్దున్న ఇరవై తొమ్మిదిలో అంటే దాదాపు అన్ని సీట్స్లోనూ పోటీ చేయగలిగే సత్తా తీసుకురావడానికి మీ మీద బాధ్యత ఉంది ప్రెసిడెంట్ గారు మాకు ప్రెసిడెంట్గా చెప్పింది ఏంటంటే ఒకసారి ఆయన నేను చేయాల్సింది చేశానన్న తర్వాత మాకు కొన్ని బాధ్యతలు అప్పగించినప్పుడు మేము ఒక్కరోజు కూడా ప్రెసిడెంట్గా డిస్టర్బ్ చేయాలి కారణం ఏంటంటే ఇంత చేసిన తర్వాత కూడా సార్ ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందండి అని చెప్పడం అంత పనికి అంత మేము ఎప్పుడు ఆయన ఒక మాట చెప్పాల మేము చేసుకుంటూ వెళ్ళాం మాకు అందరూ బ్రహ్మాండంగా సహకరించారు పిఠాపురం అనేది ఒక్కటే చెప్పట్లేదు పిఠాపురం లాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి వాళ్ళకి ఉంటుంది ఏం చెప్పినా మీ అందరికీ అది అర్థమవుతుంది మీ ఊర్లో కూడా అలాగే జరిగి ఉంటుంది అని థ్యాంక్ యూ అండి మీ అందరూ అద్భుతమైనటువంటి శ్రమ చేశారు కష్టపడ్డారు అండ్ మనందరికీ ఒక బ్యాక్ బోను మనందరి వెనకాల ఒక శక్తి మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు హ్యాట్స్ అవుట్ అవర్ ప్రెసిడెంట్ అండ్ జనసేన కార్యకర్తలు థ్యాంక్ యూ సుదీర్ఘమైన ప్రస్తావనలో ఎవరు కూడా ఊహించని పరిణామం ఈరోజు మనం అందరం ఇంత అద్భుతంగా ప్రజెంట్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ప్రతి ఒక్కరి హృదయాల్లో మనం కష్టపడి నిలబడిన తీరు అదేవిధంగా రాష్ట్ర ప్రజల కోసం ఒక అంకిత భావంతో ఒకే ఒకే ఆలోచనతోటి వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం నిలబడాలి అందరినీ కలిసి కలిపి ముందు తీసుకెళ్ళాలనే ఒక పట్టుదలతోటి ప్రెసిడెంట్ గారు చేసిన ప్రయత్నం మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందించాలి ఎందుకంటే దాని ద్వారానే మనం ఇంత దూరం రాగలిగాం ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని అన్నారు ఆయన సో ఈరోజు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతోంది ఆ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ యొక్క విలువైన స్టేట్మెంట్ వెనుక ఏ విధంగా ఆలోచించారు అనేది కేవలం సంఖ్య కోసం సీట్లు తీసుకుని నష్టపోవడం కాదు ప్రతి సీటు కూడా మనం విజయం సాధించాలనే ఒక పట్టుదలతోటి తీసుకొచ్చిన నిర్ణయాన్ని అందరం కూడా గర్వపడాలి నాబాబు గారు చెప్పినట్టు ఈ ఎన్నికల్లో మనం చూసింది ఏంటంటే ప్రెసిడెంట్ గారి నాయకత్వం క్షేత్రస్థాయిలో మన జన సైనికులు వీర మహిళలు వాళ్ళు నిలబడిన తీరు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకులతో చిన్న చిన్న గ్యాప్లు ఉన్నా కూడా ఎక్కడ పట్టించుకోకుండా అందరం కలిసికట్టుగా వెళ్ళాలి ముందుగానే ఒక పట్టుదలతోటి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో మనందరం క్షేత్రస్థాయిలో చూసాం నిలబడాలి ఒక బాధ్యత ఉంది మన పైన దయచేసి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఏ విధంగా కష్టపడి ప్రజల యొక్క ఆదరణ మీరు సంపాదించుకున్నారో పార్టీకి మంచి పేరు తీసుకొచ్చారు అదే ఆదరణ ప్రతి ఒక్క ఓటర్ అని అనుకుని ప్రతి ఒక్క పౌరుడి దగ్గరికి వెళ్ళి మనం మన పార్టీ గురించి ప్రభుత్వం గురించి చేసే కార్యక్రమాల గురించి మీరు మనస్ఫూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ఇది ఒక సువర్ణ అవకాశం రాష్ట్ర ప్రజలు కూడా ఆ విధంగా ఆశీర్వదించారు ఎన్నడూ లేని విధంగా కాబట్టి ఎంతో బాధ్యత ఉంది మన చక్కగా ప్రతి ఒక్కరికి సేవాభావంతో జనసేన పార్టీ ఏ విధంగా నిలబడేదో అంశాలపైన ఏ విధంగా నిలబడేదో ఆ రెండు బేస్ చేసుకుని మీరు ప్రజల్లోకి మనస్ఫూర్తిగా తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరిలో చేర్చే విధంగా మీరు కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రెసిడెంట్ గారికి మరొక్కసారి మన అందరి తరఫున మనస్ఫూర్తిగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఒక చారిత్రాత్మకమైన విజయం సాధించిన ప్రజలు ఇచ్చిన అద్భుతమైన తీర్పు దాంట్లో మనం భాగస్వామ్యం అయ్యాం దాంట్లో సో మీ అందరూ అద్భుతమైన మెజారిటీతో బలమైన మెజారిటీలతో మన ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాలు అద్భుతంగా గెలిచాం రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచాం భారతదేశం ఎప్పుడు కూడా తీసుకున్న అన్ని సీట్లు పోటీ చేసిన అన్ని సీట్లు గెలవటం అనేది చాలా చాలా రేరస్తు దరీరం ఎప్పుడో జరిగిందో లేదో కూడా తెలియలేదు బట్ కంటెంపరీ టైమ్స్ అన్ని చేసిన వాళ్ళందరూ కూడా ఏం రీసెర్చ్ చేసిన వాళ్ళందరూ చెప్తే ఫస్ట్ టైం ఇన్ అని సో మీ అందరికీ జనశ్రేణుల తరపు తరపున జనసేన సైనికుల తరపున వేరే మహిళల తరపున పార్టీ పోటీ చేయని పార్టీ నాయకులందరి తరపున మా అందరి ఆశయాలు ఆశీస్ మీరు తీసుకెళ్తున్నారు ముందుకు పోతు అంటే మీరు ఒక్కళ్ళే వెళ్ళట్లేదు అసెంబ్లీకి వెనక కూర్చు జనసేనకి నిలబడ్డ ప్రతి ఒక్క నాయకులు పోటీ చేయని నాయకులందరూ కూడా రక్తం ధారబోసిన జన సైనికులు అసలు అలుపెరకు ఇంట్లో నుంచి బయటికి రాని వీర మహిళలు అసలు మామూలు ఇంట్లో నుంచి బయటికి రా అలాంటి వాళ్ళు బయటకొచ్చి మరి మన తిరిగారు మనకి సో వారందరూ ఆశయాలు మీరు ముందుకు తీసుకెళ్తారు మన పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలు మన మద్దతుదారులు కాకుండా ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షల్ని మీరు అసెంబ్లీలోకి తీసుకెళ్తా ఉన్నారు దాంట్లో నేను కూడా భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఒక చిన్న పార్టీ మీరు అసెంబ్లీలోకి తీసుకెళ్తా ఉన్నారు దాంట్లో నేను కూడా భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఒక చిన్నపాటి ఒక మార్పు జరగాలి ఒకటి సాధించాలంటే ఎంతమంది మంది పనిచేస్తే తప్ప ఒక చిన్నపాటి మార్పు రాదు అలాంటిది ఒక కీలక ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన భవిష్యత్తుది ఈరోజు జనసేన విజయం టీడీపీ విజయం భారతీయ జనతా పార్టీ విజయం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి కూడా చాలా కీలకమైన ఒక అంటే ఈరోజు మనందరం కష్టపడింది ప్రజలందరూ మనకి నమ్మకం ఉంచి ఉంచి మన నమ్మకం పెట్టి మనం నిలబడి ఉంచింది ఇది మర్చిపోలేదు ఇప్పటిదాకా పొలిటికల్ ప్రాసెస్లో గత పది దశాబ్ద కాలంలో మన ముఖ్యంగా లాస్ట్ అర అరవై దశాబ్దం కాలంలో ఏ స్థాయిలో ఉందో చూసాం ఒక మనం ఒక కొత్త ప్రెసిడెంట్ ఇవ్వాలి పాలిటిక్స్కి వ్యక్తిగత దోషం లేని వ్యక్తిగత క్యారెక్టర్ని అసాసినేట్ చేయని పాలిటిక్స్ ఈ మార్పు ఏదో రావాలి ఎందుకంటే టీవీలో సినిమాలకి సెన్సార్ ఉంటుంది టీవీలకి సెన్సార్ సినిమాలు ఎవరైనా కూర్చోబెట్టి ఏదైనా మాట్లాడితే మన ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడితే రికార్డు నుంచి తొలగిస్తారు నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే రికార్డు నుంచి తొలగించలేదు చిన్నపిల్లలు ఉంటారు కుటుంబాలు ఉంటాయి అని చూడం మర్చిపోతాం మనం సో అందుకని మనమే స్వీయ బాధ్యత తీసుకోవాలి పర్సనల్ బాధ్యత మనమే తీసుకొని చేయాలి సో అద్భుతమైనది ఏంటంటే ఓడలు బండ్లు అవుతాయి బండ్లు ఓడలు అవుతాయి అనడానికి నేను చాలా కాలం ఇదే వేదిక మీద చాలాసార్లు చెప్పాను అంటే ఇది మనం నిన్న సభలో కూడా మాట్లాడమని చెప్తా ఉంటేనే ఇది మనం ఇళ్ళకి కానీ పండగ పండగ చేసుకుని సంబరాలు చేసుకునే సమయం కాదు చాలా బాధ్యతగా ఉండే సమయం ప్రజలు చాలా చాలా ఎక్కడెక్కడి నుంచో మారుమూల నుంచి ఎక్కడ యుఎస్ఏ నుంచి వచ్చి కూడా ప్రాణాలు కోల్పోయి అసలు రాత్రి అనక పగలనక తిండి ఇది కనుక ఒక్కొక్కరు పనిచేసిన విధానం ఇవన్నీ కదిలించేసి నేను సహజంగా విజయం రాగానే అందరికీ ఏమి ఒక అతిశయం వచ్చేస్తుంది అలాంటి అతిశయం మన ఎవరికి నాకు లేదు దయచేసి మీరు ఎవరు పెట్టుకోకుండా నా రిక్వెస్ట్ ఇది ఒకటి ఎందుకంటే మనందరికీ ఇది వచ్చేస్తుంది అది నేను కాదంటలేదు కానీ దాన్ని అధిగమించి ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి అనేది మనం నిలబ నిలబడి చూపిద్దాం పాటించి చూపిద్దాం ఎందుకంటే నిజంగా జనం అలసిపోయారు ఒక కొత్త తరహా రాజకీయం చూద్దాం పాత విలువలతో కూడిన రాజకీయం చూద్దాం అని అది మనం చేసి చూపించాలి ఆ దారి ఆ దారి వెంట నడిచి చూపించాలి జనసేన ఆ రోజు నేను మాట్లాడితే అంటే ఇది భగవంతుడి కరుణించాలి ఇది ఏదో నా నేను పెట్టిన వ్యూహమో గొప్పతనమో నేను చెప్పట్లేదు కానీ భగవంతుడి కరుణ తల్లి కరుణ ప్రజల ఆశీస్సులు మద్దతు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా ఉన్నది అటు ఇటు కాని పరిస్థితుల్లో ఈ రోజున జనసేన ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతుంది మీ అందరికీ దానికి సంబంధించి ప్రత్యేకించి శుభాకాంక్షలు అధికారంలో భాగస్వామ్యం తీసుకుంటాం ఖచ్చితంగా అది రెండింటి మధ్య ఎలాగే అనేది ఆ టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఎలాగో చూడాలి అది మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను అలాగే కేంద్రంలో కూడా భారతదేశ మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది చాలా కీలకమైన మనం పరిణామాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఎంపీ చాలా బాధ్యత ఉంది మన జనసేన నుంచి గెలిచి గెలిచిన బాలసౌరి గారికి కానీ ఉదయ తంగిల ఉదయ్ శ్రీనివాస్ గారికి కానీ చాలా బాధ్యత ఉంది ఇది మీ ప్రతి కదలిక మీ ప్రతి మాట చాలా ప్రజలు చాలా సునిశ్చితంగా పరిశీలిస్తారు ఢిల్లీలో మీరు చేసే ప్రతి కదలిక ఢిల్లీలో మీరు మాట్లాడే ప్రతి మాట ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను అది దయచేసి ఎంపీలుగా అది దయచేసి మీ ఇద్దరు అది ఎందుకంటే బాలసౌద గారు అది మీ అందరి బాధ్యత మీరిద్దరు గెలవలేదు ఐదు కోట్ల మంది ప్రజలు మమ్మల్ని గెలిపించారు అందుకని మన ఎమ్మెల్యే నేను కూడా అద్భుతమైన మెజారిటీతో గెలిచినందుకు ముఖ్యంగా మనకి ఈ ఒక తీర్మానాన్ని ముందు ఒకటి ప్రవేశపెడుతున్నాం దాని మీ అందరి అవు ఇది చెప్పండి పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం నా గెలుపు కోసం కృషి చేసిన వర్మగారికి ప్రత్యేక కృతజ్ఞతలు వారికి అందరూ అందరూ వర్మగారికి చాలా చాలా వర్మగారా మన కోసం పనిచేసిన తెలుగుదేశం వర్మగారిని గుర్తించడం అంటే మన కోసం పనిచేసిన తెలుగుదేశం నాయకులందరికీ భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక పార్టీ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞత అలాగే జన సైనికులకి ప్రత్యేకించి మీరు పడ్డ శ్రమ కృషి మేము మర్చిపోలేం మమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం మీ భవిష్యత్తు కానీ మీ బాధ్యత మీకు ఎలా ఉండాలనేది మేము గుండెలో పెట్టి చూసుకుంటాం అలాగే మా ఆడపడుచులకి వీర మహిళలకి యువతులకి జనసేన కోసం మీరు పడ్డ శ్రమ మేము మర్చిపో అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు మీ శ్రమని మీరు చేసిన ఈ కృషిని మేము మర్చిపోం మీ ఆశయాలని మీరు దీనికోసతే పనిచేస్తున్నట్టు ముందే తీసుకెళ్తాం ఈ జనసేన కార్యాలయం రోజుల పు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫంక్షనింగ్ ఆఫీస్ అవ్వబోతుంది రెడీ అవ్వబోతుంది అది బా మనకి రాష్ట్రంలో ఈ నలుమూలలు ఎవరు వచ్చినా కానీ దానికి అవి తెరుచుకొని ఉంటాయి తలుపులు ఇప్పుడు నా కోరిక ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి ఆఫీస్ అపరాత్రి అర్ధరాత్రి అలా ఏ సమస్య వచ్చినా అది ఉండేలా చాలా కష్ట సాధ్యమైన విషయం కష్ట సాధ్యమైతే సాధించాం ఈ రోజున దాన్ని కూడా సాధిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను ఆరు ప్రత్యేకించి చెప్పాను విద్యా వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లా అండ్ ఆర్డర్ ఈ ఆరు అంశాల మీద మొదటి ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీని మీద ముందు ప్రజలకి భరోసా కల్పించిన తర్వాత మిగతా అన్నిటి అంశాల మీద ముందుకు తీసుకెళ్దాం అలాగే నేను ఢిల్లీ వెళ్తున్నాను ఇప్పుడు పిఎం గారిని ఎన్డీఏ మీటింగ్కి వచ్చిన తర్వాత ఆ రోజు మనం ప్రత్యేకించి కూర్చోబెట్టి మీ అందరితోటి ఒక అసి పార్టీ పార్టీ మీటింగ్ని మనం కండక్ట్ చేద్దాం సో ఆ ప్రక్రియ ఏం జరగాలో ప్రజాస్వామ్య ప్రక్రియ ఏముందో దాని ప్రకారం ముందుకు చేద్దాం అందుకని ఈరోజు అనుకున్నా ఈరోజు జస్ట్ మిమ్మల్ని కలిసి మీకు అభినందనలు చెప్పాలనే నా ఉద్దేశం అలాగే ఇంకో ముగ్గురు రావాల్సింది కొంతల్ గారును మన అలోక మాధవి గారు వీళ్ళు రావాలి కొంతలు రామకృష్ణ గారు సో వారి కోసం వెయిట్ చేస్తాము వాళ్ళు దారిలో ఉన్నారని చెప్తాను వారికి నేను వచ్చేలోపు నేను వెళ్ళిపోయే లోపల వస్తే సంతోషం లేదంటే నాబాబు గారు వారికి నా అభినందనలు తెలియజేయండి మీరు ఇది చాలా కీలకమైన మనకి బాధ్యత ఇది అంచెలంచెలుగా ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే చాలా గొప్ప విలువైన ఒక అసెంబ్లీ స్థానాలు మనకిచ్చారు ఒక్క అసెంబ్లీ స్థానం ఇచ్చి ఇవ్వకపోయినా ఇంత దాకా పట్టుకొచ్చాం రోజున ఇరవై ఒకటి ఇచ్చారు మనకి ఇది ఈ అందరూ అనుకున్నప్పుడు ఏమనుకో భారతదేశం కీలకమైపోయింది ఆంధ్రప్రదేశ్ ఎన్నిక ఎన్డీఏకి అంటే అంత అంటే మనం ఏది ఇది చిన్నది ఇది పెద్దదని లేదు ఎప్పుడు ఏ సమయంలో అది కీలకంగా మారిపోతుంది ఒకటే అవ్వచ్చు ఇంతే అవ్వచ్చు ఇంతే అది కొండంత అవ్వచ్చు ఈరోజు గోరంత విజయం అంటే చిన్న దీపం వెలిగిస్తే ఒక మొత్తం ఎలా వెలుగనిస్తో జనసేన గోరంత దీపం కొండంత వెలిగించింది ఈరోజు నాలుగు సో మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు చాలా ఉత్సాహంతో పనిచేద్దాం ప్రజలు మామూలుగా మనకు వెన్ను తట్టి చెప్పలేదు బలంగా నిలబడమని చెప్పారు మనకి మేము వెంట మేము ఉన్నామని అని ఒకటే అనుకున్నాను పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మెజార్టీ అందరి ఇంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజారిటీ వస్తా మెజారిటీ వస్తుంటే నన్ను మించిన మెజారిటీ వచ్చేసి మేము అందరికీ అది నాకు చాలా ఆనందంగా ఉంది వాడే విక్టోరియా అంటే ఇది దీని వెనక్కి మనం చూడాల్సింది చాలా బాధ్యత నేను ఆనందం చూడట్లేదే వేసిన ప్రతి ఓటు వెనక నాకు అనిపిస్తుంది ఓటు వేసాను జాగ్రత్త ఈ భయం ఉంది నాకు లోపల సో మనం ఇది ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకున్నాం కృష్ణ యాదవ్ గారు మెజారిటీలు చూసినా మన రమేష్ గారి మెజారిటీలు చూసినా ఒకళ్ళు మెజారిటీలు చూస్తుంటే వాహ్ అనిపించింది అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్కి ఒకరికి జరగలే అది ఆ పాయింట్ అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని ఈ తీర్పుని గుండెలు పెట్టుకుని తీసుకెళ్దాం దీన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నా కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి ఇందాక మా నాగారు చెప్తాను నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న ప్రభుత్వం జీతం తీసుకునేవాడు రుణపడంలో ఉందంటాను నేను కూడా చెప్తున్నాను నేను రూపాయి తీసుకున్నాను సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యేకి తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను అది పెద్ద పట్టించుకుని కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి ప్రతి రూపాయికి రేపు పొద్దున్న నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాలి అందుకని తీసుకుంటాను నీకు డబ్బులు ఇచ్చేవారు మా ట్యాక్స్ మనీ తోటి నువ్వు ఎందుకు పని చేయట్లేదు అని ప్రజలకి హక్కు ఉండాలి అన్ ఉండాలంటానికి కోసం నేను డబ్బులు తీసుకుంటాను ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను చాలా కాలం అనుకున్నాను ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను నాకు రూపాయి జీతం తీసుకుంటానని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకున్నాను కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను బయటకి అది వేరే విషయం అది కూడా చెప్తాను కాకపోతే ఎందుకు జీతం తీసుకుంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు చేస్తున్నా అంటే ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి రక్తం చెమట స్వేధం నుంచి వచ్చింది అది అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడు నాకు బాధ్యత గుర్తురావాలి అందుకని నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం నిజమైన లా మేకర్ చట్టాలను చేసేవాడు విరాల్ లా మేకర్స్ చట్టాలను చేసేవాళ్ళం చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళం హౌ అ ట్రూ లా మేకర్ వుడ్ బీ విల్ షో దమ్ బలమైన వ్యవస్థను నడిపే వాళ్ళు ఎలా ఉంటారు భవిష్యత్తులో పొలిటికల్ లీడర్ అవ్వాలంటే చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి మీ అందరినీ ఆ ఇన్స్పిరేషన్ కోరుకున్నాను మీరు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి బాలసౌరి గారు వెళ్తారు రేపు పొద్దున పార్లమెంట్కి ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన డిబేట్స్లో మాట్లాడాలి ఆయన తంగళ్ళు ఉదయ్ శ్రీనివాస్ మొట్టమొదటిసారి గెలిచే మీ బాధ్యత మాట్లాడాలి పార్లమెంట్లో మర్చిపోకుండా పరిచయాలకి వీటికి కాదు మీరు పార్లమెంట్కి వెళ్తుంది పని చేయడానికి వెళ్తున్నాం అది మట్టుకు మీరు ప్రతి ఒక్కరు ఆపాద మస్తకం కింద నుంచి దాకా మీరు మర్చిపోకండి బాధ్యత సో మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటే మా నాయకులందరికీ ఇప్పుడు నాకు ఢిల్లీ వెళ్ళాల్సిన సమయం వచ్చింది ఎన్డిఏ మీటింగ్ ఉంది సో మీ అందరి ఆశీస్సులు తీసుకెళ్తాను మీ అందరి నమస్కారాలు తెలియజేస్తాను సో నేను రాగానే మళ్ళీ వచ్చి కలుద్దాం అవినీతి కోటలు బదులు కొట్టడం సరైన బలమైన పునాదులతో ఉన్న ఆంధ్రప్రదేశ్ అని ఒక సుస్థిరమైన కోట నిర్మించుకుందాం అని తెలియజేసుకుంటే మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను జై జనసేన జై